నల్లమల అడవుల్లో నివసించే వేలాది చెంచు కుటుంబాలకు అటవీ ఉత్పత్తుల సేకరణే జీవనాధారం. అయితే అది వారి అవసరాలకు సరిపోవడం లేదు. ఈ సమస్యకు పరిష్కారంగా Shrisailam ITDA అధికారులు వారి భూముల్లోనే వాణిజ్య పంటగా నన్నారి సాగును ప్రోత్సహిస్తున్నారు. దీనికోసం ఆత్మకూరు సమీపంలోని బైర్లుటి వద్ద ప్రత్యేక నర్సరీని ఏర్పాటు చేశారు. అంతేకాదు, సాగు చేసే గిరిజనులకు ఎకరానికి 5 లక్షల రూపాయల ఆర్థిక సాయాన్ని కూడా అందజేస్తున్నారు. ఈ యూనిట్ ద్వారా నన్నారి గడ్డల నుండి జ్యూస్ తయారు చేసి శ్రీశైలం వంటి పర్యాటక కేంద్రాల్లో విక్రయిస్తారు. ఈ ప్రాజెక్టు ద్వారా సుమారు 2000 చెంచు కుటుంబాలకు లబ్ధి చేకూరుతుందని అధికారులు చెబుతున్నారు.
నన్నారి ఈ మన నల్లమల్ల అటవీ ప్రాంతంలో సుమారు 30,000 చెంచు కుటుంబాలు జీవనం సాగిస్తున్నాయి. నంద్యాల, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో విస్తరించి సుమారు 188 గూడెంలుగా విస్తరించున్నాయి. అయితే అనతి కాలం నుండి మన చెంచులు ముఖ్యంగా ఈ యొక్క అటవీ ఉత్పత్తుల మీద ఆధారపడి ఉండడం జరుగుతూ ఉంది. అయితే కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ప్రధానమంత్రి వందన్ వికాస్ కేంద్ర పథకం కింద మనము చెంచుల్ని అడవిలో దొరికేటువంటి నన్నారి గడ్డల ద్వారా ఒక కేంద్ర ప్రభుత్వ సహకారంతో మరియు రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఒక నన్నారి ప్లాంట్ని మనం ఆత్మకూరులో ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు 25 లక్షల ఖర్చుతో ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మనము ఈ యొక్క చెంచుల్ని ఏ విధంగా మనము బయటికి తీసుకురావాలనే దాని మీద ఆలోచన చేసినట్లయితే వారి చెంచుల నుండే మనం యొక్క నన్నారి గడ్డలను సేకరించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా చెంచు యొక్క మన చెంచుల పొలంలోనే 2-3 ఎకరాలు విస్తీర్ణంలో మనము ఈ యొక్క నన్నారి విత్తనాల నర్సరీని ఏర్పాటు చేసి ఒక ఎకరాకు మనం 5 లక్షల సహకారంతో వాటిని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. వారి ద్వారా అక్కడి నుండి మళ్ళీ చెంచు రైతులకే ఆ నన్నారి నర్సరీల నుండి మనము మొక్కల్ని వారి ద్వారా కొనిపించి మళ్ళీ మనము సుమారు ఒక మొక్కకు 3 రూపాయలు మనం ఈ యొక్క చెంచులు ఎవరైతే నర్సరీ వేశారో వాళ్ళకి ఆర్థిక స్వావలంబన కోసం ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా చెంచు రైతుల నుండి ఆ యొక్క గడ్డల్ని మళ్ళీ మనం సేకరించి ఈ యొక్క ప్లాంట్ ఉత్పత్తిదారులైనటువంటి ఈ యొక్క సహకార గ్రూపులు ఎవరైతే చెంచులు ఉన్నారో వారికి అందజేయడం జరుగుతుంది. సో వారి జ్యూస్ను తయారు చేసి వారికి ఒక లీటర్ తయారు చేయడానికి సుమారు 100 రూపాయలు ఖర్చు అయినట్లయితే మనం 150 రూపాయలు లేదా 175 రూపాయలు కూడా వాటిని అమ్మడం జరుగుతూ ఉంది. ఏమన్నా మళ్ళీ స్టార్ట్ చేద్దాం.
పర్లేదు, పర్లేదు, చెప్పండి.
సో ఈ విధంగా మనము చెంచుల్ని వారి యొక్క ఆర్థికంగా వాళ్ళని కేవలం అడవిలోనే వాళ్ళని పరిమితం చేయకుండా సో మన యొక్క సమాజంలో మన యొక్క జీవన ప్రమాణాలని వారి పెంపొందింపజేసి మిగతా ప్రజలతో కూడా సమానంగా వారిని అభివృద్ధి చేసే విధంగా కార్యాచరణను ప్రాజెక్టు మన యొక్క Shrisailam ITDA ప్రాజెక్టు ద్వారా వాళ్ళని చేయడం జరుగుతూ ఉంది.
సార్, ప్రజెంట్ ఇప్పుడు శ్రీశైలం ప్రాజెక్ట్ ITDA ద్వారా ఇప్పుడు ఎక్కడ లొకేషన్, ఏ ఏరియాలో ప్లాంటేషన్ చేశారు సార్? అది మిగతా ప్రాంతాలు ఎక్కడెక్కడ, మన 5 3 జిల్లాల్లో ఎక్కడెక్కడ విస్తరించడానికి అవకాశం ఉంది?
ఇప్పుడు ప్రస్తుతానికైతే మనము నంద్యాల జిల్లాలోని ఆత్మకూరు పట్టణం నందు ఈ యొక్క నన్నారి ప్లాంట్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఈ యొక్క నన్నారి ఆత్మకూరు యందు నన్నారి ప్లాంట్కి కొత్తపల్లి, Bairluty ఇటువంటి ప్రాంతాల నుండి కూడా మనం నర్సరీ ద్వారా ఆ యొక్క మొక్కల్ని తయారు చేసి రైతులకు అమ్మడం జరుగుతూ ఉంది. ఆ ప్రాంతం నుండి రైతుల నుండి ఆత్మకూరుకు సరఫరా చేయడం జరుగుతూ ఉంది. వీటిని మేము తదుపరి నెక్స్ట్ ఎక్స్పాన్షన్లో మనము ప్రకాశం జిల్లా నుండి దోర్నాల, అదేవిధంగా పుల్లల చెరువు, ఎర్రగొండపాలెం, అదేవిధంగా పల్నాడు జిల్లా అంటూ కూడా మేము దీన్ని స్ప్రెడ్ చేయడానికి మాకు అవకాశం లభిస్తూ ఉంది. సో దీన్ని మేము పైలట్ ప్రాజెక్టుగా ఆత్మకూరుని ఎంచుకోవడం జరుగుతుంది.